అండ్ మీరు ఐఏఎస్గా ఉన్నప్పుడు బాగా అంటే కోపం తెప్పించినటువంటి ఒక సందర్భం ఏదైనా?
వివరాల్లోకి వెళ్ళను. ఒక ఉన్నతాధికారి లంచాలు తీసుకుంటున్నానని చెప్పి మంత్రి గారు నాకు చెప్పాడు. ఎందుకు చెప్పాడు మంత్రి గారు కూడా చెప్పటం? నాకు విషయం చెప్పను, నాకు తెలుసు అనుకుని నేను ఆయనకి అడ్డుపడుతున్నానని చెప్పాను.
హ్మ్.
నన్ను కొంచెం బలహీనుణ్ణి చేయాలి నైతికంగా అనే ఉద్దేశంతో ఆ చర్చలో మా మాట వినపోతే ఎట్లాగండి అని చెప్పని నేను చెప్పాను. విధానాల్లో ప్రభుత్వం మాట వింటానండి, ఏ ఉద్యోగం ఉండాలని చెప్పి నాకు వదిలేయండి. ప్రభుత్వానికి కొన్ని లక్షణాలు కొన్ని లక్ష్యాలు ఉన్నాయి. ఆ లక్ష్యాలను మనం సాధించడానికి మేమందరం ప్రభుత్వం ఉద్యోగులం, ప్రభుత్వ అధికారులం, ప్రభుత్వం విధానాల్ని తూచి తప్పని అమలు చేయాలి, ఫలితాలు తీసుకురావాలి, ఫలితాలు తీసుకొచ్చే బాధ్యత నాది. అంతేగాని ఎవడెక్కడ ఉండాలి ఇవన్నీ మీరు రోజులు నిర్ణయం చేస్తే పని జరగదు నా వాదనది. ఆయన ఏమిటంటే మరి మేము మేము చెప్పిన మాట వినపోతే ఎట్లాగా అని ఆయన వాదన.
హ్మ్.
నేను వింటలేదని చెప్పిన ఆయన నన్ను కొంచెం కంట్రోల్ చేయాలనే ఉద్దేశంతో మీ ఫలానా మీ ఉన్నతాధికారి, చాలా ఉన్నతాధికారి, ఆయన లంచాలు తింటున్నాడు కదా మరి ఏం చేస్తున్నారు అన్నాడు.
హ్మ్.
ఆ విషయం నాకు తెలియదు అప్పటిదాకా.
ఓకే.
ఆ అధికారి లంచం తింటాడని నాకు తెలియదు. నేను షాక్ అయ్యాను.
హ్మ్.
నేను షాక్ అయిన సంగతి, ఇదంతా ఫోన్లో సంభాషణ మాకు, నేను షాక్ అయిన సంగతి ఆయనకు అర్థమైంది. అర్రే అనవసరంగా తెలియని వాడికి తెలియ తెలియజెప్పాను, ఇప్పుడు ఈయన తెక్కోడు వాడిని పంపించేస్తాడని భయం వేసింది ఆయనకి.
ఆ.
భయం వేసి ఎబ్బే మీరే అతను ఏం చేయబాకండి, ఎందుకంటే అతను పోతే కనీసం సలాం చేసి పని చేస్తుంటాడు ఏం కోరినా కూడా, వాడు పోతే మళ్ళీ పని జరగదని భయం ఆయనకి.
హ్మ్.
అంటే నేను ఆ మాట పట్టించుకోలేదు. పట్టించుకోక వెరిఫై చేశాను నిజమా కాదా అని చెప్పని. ఆ వెరిఫికేషన్లో భాగంగా రైస్ మిల్లర్స్ దగ్గర కూడా బాగా డబ్బులు తిన్నాడని తెలిసింది నాకు. ఆ మిల్లర్స్ వాళ్ళందరినీ పిలిపించాను నేను, ఒక పదిహేను ఇరవై మంది మిల్లర్లో అసోసియేషన్ సీనియర్ పీపుల్. ఆ జిల్లాలో రైస్ మిల్లింగ్ చాలా అధ్వాన స్థితిలో ఉన్నప్పుడు నేను ప్రభుత్వ విధానాలను న్యాయంగా ధర్మంగా అమలు చేస్తూ, అదే సమయంలో మిల్లర్ల కష్టాలు కూడా గమనిస్తూ, లంచం అనేది పైసా లేకుండా చేసి చాలా పద్ధతి ప్రకారం అమలు చేసే విధానాలని వాళ్ళకి న్యాయం జరిగే ఏర్పాటు చేశాను. వాళ్ళు ఎప్పుడు చెప్తుంటారు, అసలు మీ వల్ల మా కుటుంబాలు బాగుపడ్డాయి సార్, నష్టాలు ఉన్నామని. వాళ్ళని పిలిచి తెగ తిట్టాను. కోపం ఆపుకోలేక, మీకు ఏమైనా సిగ్గుందా, నేను మీకు ఒక్కళ్ళకి అన్యాయం జరగకుండా, అటు ప్రభుత్వ విధానాన్ని పాటిస్తూ మీకు అన్యాయం జరగకుండా, మీ కంపెనీలు నష్టపోకుండా నేను ప్రాణవడ్డీ చేశాను కదా, చెప్పిన మాట నెరవేర్చాను కదా, ఒక్క పైసా లంచం లేకుండా పని జరిగే ఏర్పాటు చేశాను కదా, సకాలంలో జరిగే ఏర్పాటు చేసిన పర్మిట్ కానీ ఇంకోళ్ళు కానీ, అలాంటిది మీరు నేను జిల్లాలో ఉండగా మీరు ఉన్నతాధికారికి ఒకరు లంచం ఇచ్చారని చెప్పంటే ఎంత అప్రతిష్ట అని చెప్పి బాగా తెగ తిట్టాను. కానీ కోపం ఆపుకోలేకపోయినాను విపరీతం.
హ్మ్. హ్మ్.
వాళ్ళు కూడా మామూలుగా నా కోపాన్ని చాలా అరుదుగా చూస్తారు ఎవరైనా సరే. నన్ను కూర్చో ధైర్యం కూడా లేకుండా అక్కడ ఒదిగొదిగా అక్కడ నుంచున్నారు, క్యాంప్ ఆఫీస్ అనమాట. నేను గట్టిగా తిడుతూ ఉంటే వాళ్ళు అక్కడ నుంచుని ఇలా కూర్చుని తలకాయ ఉంచుకుని ఎత్తట్లా. ఒక ఐదు నిమిషాలు బాగా నేను తిట్టిన తర్వాత వాళ్ళు ఒక ఆయన పేరు గుర్తుంది కానీ ఇప్పుడు చెప్పను నేను, ఎందుకంటే ఎలా ఆయన కొంచెం పల్లెటూరు పద్ధతి కొద్దిగా అరితీగా మాట్లాడతాడు. అయ్యా మీరేమనుకోకపోతే ఒక్క నిమిషం నన్ను మమ్మల్ని చెప్పనండి అయ్యా అన్నాడు. చెప్పండి అన్నాను.
మీరున్నారు, మీ వల్లే మా కుటుంబాలు బాగుపడ్డాయి, మేమంతా మీరు చట్టాన్ని పాటించారు, ప్రభుత్వానికి న్యాయం చేశారు, మా అందరికీ అన్యాయం జరగకుండా కాపాడారు. కానీ మీ అండ చూసుకుని మేము డబ్బులు ఇవ్వలేదు అనుకోండి, మీలాంటి వాళ్ళు ఎక్కువ కాలం ఉండరు, మిమ్మల్ని మళ్ళీ పంపించేస్తారు, వాళ్ళు మమ్మల్ని చెండుకు తింటారు, మమ్మల్ని ఏం చేయమంటారు చెప్పండి అన్నాడు. అంత కోపం ఒక క్షణం పట్టాపంచలేకపోయింది. ఎందుకంటే నా ఆర్గ్యుమెంట్ ఎంత వాస్తవం నాకు అర్థమైంది.
నిజం.
సో ఆ రోజు నాకు బాగా గుర్తుంది ఎంత కోపం తెచ్చుకున్నాను. సరే, అతను పంపించాము అనుకున్నది వేరే విషయం, ఆ అధికారిని. మన వ్యవస్థ చాలా గందరగోళమైన వ్యవస్థ, అందుకనే మనం చాలా బ్యాలెన్స్డ్గా వ్యవహరించాలి. మనం ఏదో పట్టుకుని మనకు తెలిసిందే ఇది అనుకుంటే చాలదు. మీరు చెప్పారు త్రీ సిక్స్టీ డిగ్రీస్ చూడాలి, చూసి మనం ప్రజలకి అత్య అత్యధిక న్యాయం చేయటం ఎట్లాగా, అత్యధిక మేలు చేయటం ఎట్లాగా ఉన్న పరిస్థితుల్లో అది ఆలోచించకుండా తాబట్టినే కుందేటికి మూడే కాళ్ళన్నా కూడా ఉపయోగం లేదు.
అండ్ టూ థౌజండ్ నైన్లో అంటే మీరు మాత్రమే గెలిచారు సార్. మీ తరపున అందరూ ఓడిపోయారు. రిజల్ట్స్ వచ్చేసాయి. వచ్చిన తర్వాత ఆ క్షణం అంటే మీ ఫస్ట్ ఫీలింగ్స్ ఏంటి, ఎవరితో పంచుకున్నారు, అసలు ఏమనిపించింది?
అంటే నాకు అంతకుముందే వాతావరణం తెలుస్తుంది. ఇప్పుడు అయితే ఒక స్థా ఒక ఒక సమయంలో ఒక ఇరవై ఇరవై ఐదు మందికి అవకాశం కనిపించింది. ఎందుకంటే వాళ్ళు చేసినటువంటి ప్రచారం కానీ ప్రజల్లోకి ప్రతి ఒక్క మనిషికి, చాలామంది తర్వాత శాసనసభ్యులు కూడా అసెంబ్లీలో చెప్పారు, అసలు ఏం ప్రచారం చేశారు సార్ మీ వాళ్ళు, ఎంతగా ప్రజల దగ్గర చొచ్చుకుపోయారు సార్, ఒక్కొక్క మనిషిని మూడు సార్లు దగ్గరికి వెళ్ళారు, మాకు భయం వేసింది. ఫైనల్గా ఏదో డబ్బులు గిబ్బులు మనం చేశాం కాబట్టి మేము సర్దుకున్నాం, కానీ మాకు భయం వేసింది, అంత బాగా చేశారు. కాబట్టి అది ఒక ఒక సమయంలో ఇరవై ఇరవై ఐదు మంది నెగ్గే అవకాశం కనిపించింది. కానీ కాలక్రమేణా మనకు తెలుస్తుంది కదా వాతావరణం ఏంటి, పత్రికలు ఏంటి, మనకి కడుపుంచుకుంటే కాలమే పడుతుంది, మన పరిస్థితి ఏంటో మనకు తెలుసు కదా, అది మన ఎన్నికల వ్యవస్థ. కాబట్టి కొంతమంది నెగ్గుతారని ఆశించాను, కానీ అది ఎక్కువ మందికి అవకాశం లేదు నాకు తెలుసు. అంచేత నిరాశకు గురి కాలేదు. కాకపోతే నేను ఆనాడు చెప్పాను, తర్వాత చెప్పాను, పది శాతం ఓట్లు నిజంగా మాకు వచ్చినట్టయితే, నిలకడగా పది శాతం ఓట్లు వస్తే నేను గుండె మీద చేసి చెప్తున్నాను, దేశ చరిత్రను మార్చేవాడు.
అదే సార్ నేను
కానీ దానికి సమయం సిద్ధంగా. ఇప్పుడు చరిత్రలో ఒక ప్రజాస్వామ్యం చాలా సంక్లిష్టమైంది. మనం ఏమనుకుంటామంటే, ముఖ్యంగా సైన్స్ అండ్ టెక్నాలజీ బ్యాక్గ్రౌండ్ ఉన్నవాళ్ళు ఏమనుకుంటారంటే, మీరు టెక్నాలజీ చేశారు, నేను వైద్యం చదివిన వాడిని, మనకందరికి కనిపించేది ఫ్యాక్ట్స్, లాజిక్, అనుభవం, ఇన్నోవేషన్, సొల్యూషన్ అయిపోవాలి. కానీ మానవ సమాజం అట్లా నడవదు. ఫ్యాక్ట్స్, లాజిక్ ప్రకారం మానవ సమాజం నడిస్తే మానవ సమాజం అది మిషన్స్ అయిపోతాయి, కంప్యూటర్లు అయిపోతాయి, మనుషులు కాదు. మానవ సమాజం అత్యధికులు అనుభవం మీద ఆధారపడతారు కానీ లాజిక్ మీద ఆధారపడరు.
కొద్దిమంది దూరదృష్టితో ఆలోచించేవాళ్ళు, ఆ దూరదర్శనం చేసేవాళ్ళు, దీర్ఘకాలిక దృక్పథం ఉన్నవాళ్ళు, దార్శనికులు, వాళ్ళు మేధస్సు ఉపయోగిస్తారు, అనుభవాన్ని చూస్తారు, ఒక పరిష్కారం కనుక్కుంటారు. కానీ వెంటనే అది రాదు జనంలోకి. మీరు ఎన్నిసార్లు చెప్పినా కూడా కొన్నేళ్ళు, కొన్ని సందర్భాల్లో దశాబ్దాలు, ఒక తరం కాలం అనుభవం చూసిన తర్వాత మీరు చెప్పింది కరెక్టే కదా అనుకుంటే అప్పుడు ఆ దారికి వస్తారు. మనకు ఓపిక ఉండాలి, ఆ సహనం ఉండాలి.
Yes sir.
అందుకే మహాత్మా గాంధీ చెప్పారు, reformer must have infinite patience అని. అపారమైన ఓర్పు లేకపోతే ప్రపంచంలో ఏ దేశంలో సరే మీరు రిఫార్మ్ చేయలేరు. మీరు ఇంపేషెంట్ అయిపోయి కోపం తెచ్చుకుని జరగలేదని చెప్పి అనుకుంటే మీరు సమస్యల భాగం అవుతున్నారు. ఇది నేర్చుకోవడానికి నాకు జీవితకాలం పట్టింది.